హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే మార్నింగ్ 9 అవుతుంది. నేనైతే ఈ టైంకి అయితే ఇదిగోండి ఇలా ఉన్నాను నా పొజిషను. నైట్ అయితే చాలా లేట్గా నిద్రపోయాను. ఈ మధ్యలో ఏంటో అసలు హెల్త్ అయితే సపోర్ట్ చేయట్లేదు. ఎంత బాగుందాము అనుకున్నా కూడా అస్సలు కుదరట్లేదు. అయినా ఇవన్నీ ఇంకెప్పటికి చెప్పేటివిలేండి. ఇంకా మార్నింగ్ నుండి కూడా అంటే మార్నింగ్ నుండి కూడా కాదు, నిన్నైతే చాలా హెవీగా వర్క్ అయితే చేశానమాట. అంటే హౌస్ క్లీనింగ్ చేశాను కదా, అంటే హాల్ కానీ కిచెన్ కానీ, కిచెనే మనకి చాలా టైం పట్టేసిందండి. ఇంకా అదంతా క్లీన్ చేసేసరికి చాలా సాయంత్రము లేట్గా తిన్నాం కదా. ఎప్పుడు పొద్దున ఒక 2-3 గులాబ్ జాములు తినేసి మళ్ళీ మధ్యాహ్నం 3:30కు ఏమో అన్నం తిన్నాము. ఇంకా ఆ టైంకి తినేసరికి ఏమో తెలియదు, అసలు బాగాలేదు, ఫుల్ హెడేక్. ఇంకా వర్క్ మధ్యాహ్నం అంతా చేసుకుంటూ ఉండేసరికి ఇంకా ఫుల్ హెడేక్. ఇంకా నయం నేనైతే ప్రతి అంటే ఒక 2-3 మంత్స్కి ఒకసారి హౌస్ క్లీనింగ్ చేస్తాను కదా, డీప్ క్లీనింగ్. ప్రతిసారి నేను ఒక్కదాన్నే చేసుకుంటానండి. కానీ ఈసారి మాత్రం మా హస్బెండ్ ఉండమన్నాను. ఎందుకంటే ఈసారి నా వల్ల కాలేదండి, ఫుల్ హెడేక్. అంటే హెల్త్ ఈ మధ్యలో అసలు బాగుండట్లేదు కదా, నేను ఒక్కదాన్ని చేసుకోలేను అని చెప్పేసి మా వారిని ఉండమన్నాను. ఇంకా దాదాపు ఎక్కువ మటుకి నిన్న మా వారే నాకు హెల్ప్ చేశారనమాట. నేను ఏంటంటే కొన్ని కొన్ని మాత్రం ఇంకా ఆయన చేయలేని పనులు మాత్రం నేను చేశాను అనమాట. లేకపోతే నిన్న అది కూడా క్లీనింగ్ అవ్వకపోయేది. ఇంకా ఈ బెడ్రూమ్ ఉందండి, బెడ్రూమ్ క్లీన్ చేయాలి. బెడ్రూమ్లో ఎప్పటికీ క్లీన్ చేస్తాం కాబట్టి అంత ఏం ఎక్కువ ఉండదు, కానీ కొంచెం సెల్ఫ్ ఆల్రెడీ సర్దేశాను. కానీ ఒక కింద ఇక్కడ ఒక సెల్ఫ్ అండ్ బెడ్ కింద కూడా ఇంకొంచెం నీట్గా తుడవాలి. ఎందుకంటే ఎప్పటికీ కొంచెం పైన పైన రఫ్గా నేను ఊడ్చేస్తున్నాను కాబట్టి అదొకటి ఉంది అంతే. అదొకటి క్లీన్ చేస్తే ఇంకా మళ్ళీ 2-3 నెలల వరకే నాకు ఇంకా రిలీఫ్ ఉంటుంది అనమాట. అంటే హౌస్ క్లీనింగ్ చేయకపోతే ఏదోలా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని ఇంకా అదంతా క్లీన్ చేసేసుకోవాలి. అండ్ నేనంతా బిజీగా బిజీగా వర్క్ అయితే అయిపోయింది కదా. ఇంకా అలాగే నైట్ అసలు ఏం తినాలనిపించలేదు, ఏం వండాలనిపించలేదు. కానీ మా జష్ అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తారు కదా కేక్ కట్ చేయడానికి. అయితే ఈసారి అయితే ఇంకా మమ్మీ ఈసారి వాళ్ళకి ఫుడ్ పెడదాము అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే వాళ్ళందరూ పార్టీ అడిగాడంట. ఎప్పుడైనా కూడా అడుగుతారు, కానీ ఎప్పుడైనా కూడా కేకు ఇలాంటి స్నాక్స్ పెడుతూ ఉంటాం కదా. ఈసారి ఏంటంటే బిర్యానీ కావాలి అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అడిగారంట. నన్ను బిర్యానీ చేయమంటే నాకు నిన్న అస్సలు బాగాలేకుండే, నేను బిర్యానీ చేయలేను చేసి ఇప్పుడు అసలే ఫుల్ హెడేక్ నిన్న నైట్ ఆ టైంకి. ఇంకా సరే వాడు అడిగాడు కదా మరి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అని చెప్పేసి బిర్యానీ చేయలేను, కానీ ఇంకా రైసు అంటే బగారా రైస్ ఏదో ఒకటి రైసు, అలాగే చికెన్ కర్రీ మాత్రం చేస్తాను చేసు అని చెప్పాను. సరే మమ్మీ ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి అన్నాడు. ఇంకా అలా నేను మొత్తానికైతే నిన్న 2 kgs chicken, ఒక 2 kgs rice మాత్రం పెట్టాను.
కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకా తక్కువ ఎక్కువ కాలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక 12-15 లోపు వచ్చారనమాట. ఇంకా అలా మొత్తానికైతే నిన్న జషు బర్త్డే అయితే హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా నైట్ నుండి కూడా నాకు అస్సలు బాగాలేదు. ఈ మధ్యలో సరిగ్గా టైంకి తినకపోవడం వల్లనో ఏమో, అంటే ఒక్కొక్కసారి లేట్గా వస్తున్నాను కదా షాప్ దగ్గర నుండి, మొత్తం అల్సర్ లాగానో లేకపోతే గ్యాస్ ఫామ్ అయ్యో మొత్తం ఇక్కడంతా మంట నొప్పి వస్తుంది. ఏం తినాలనిపించట్లేదు, తినకపోతేనేమో హెడ్ఏక్ వస్తుంది. ఇంకా నిన్న ఫుల్ వన్ సైడ్ హెడ్ఏక్ అనమాట, వన్ సైడ్ హెడ్ఏక్, ఇంకా విపరీతమైన ఈ కన్ను నొప్పి కూడా అసలు ఇలా వస్తుంది. నిన్న పైనుండి ఒక బౌల్ వచ్చేసి ఇక్కడ పడిందండి. ఈడ పడేసరికి ఈ అసలే పెయిన్ వస్తుంది ఈ సైడ్ అంటే, అది ఇక్కడ పడేసరికి ఇంకా కన్ను నొప్పి కూడా వస్తుంది ఫుల్గా. నిన్నంతా అది అయిపోయిందా. మార్నింగ్ కూడా లేవలేదు, నేను కొంచెం లేట్గా లేచాను. నేను పొద్దున జషన్ అయితే మా ఆయన ఇంకా కట్టు కట్టించడానికి తీసుకెళ్ళాడు. ఒక కట్టుతోనే తగ్గిపోయేది, కానీ ఈసారి ఆ ఎముక అనేది మొత్తం పైకి వచ్చేసిందంట. దానివల్ల ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కూడా మళ్ళీ కట్టుకైతే వెళ్ళాడు. ఈ రోజు థర్స్డే అనమాట. ఈరోజు మళ్ళీ మార్నింగ్ 6కే వెళ్ళిపోయారు. 6 కానీ ఇంకా ముందే వెళ్ళిపోయారు. నేను 6కి లేచి చూసేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు, లేరు. ఇంకా నాకు నిద్ర పట్టలేదు. నైటే బలవంతంగా టాబ్లెట్ వేసుకొని పడుకుంటే నిద్ర పట్టింది. ఇంకా మార్నింగ్ అస్సలు ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పటికి తెలివడేసింది. ఇక లేచి వంట చేశాను. ఫుల్ వామిటింగ్స్ అయినాయి అనమాట. ఇంకా నాకు నైట్ కొంచెం లైట్గా అన్నం తిన్నాను, అది అసలు పడక, ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు కొంచెం తిన్నా కూడా నాన్ వెజ్ పడదు కదా, అట్లా కొంచెం చికెన్ తిన్నాను, అది పడలేదు. ఫుల్ హెడ్ఏక్, ఇంకా వామిటింగ్స్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారా నా ఫేస్ ఎలా ఉందో, ఇప్పటికి కూడా వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. వామిటింగ్ రాకుండా టాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడు వంట అయితే చేశానండి, పడుకుంటూ లేచుకుంటూ వంట చేశాను. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు, పిల్లల్ని స్కూల్కి పంపించాను, మా ఆయన వెళ్ళిపోయారు ఈరోజు. ఇంకా పరిస్థితి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఏంటి ఇదంతా అనుకుంటున్నారా సోది? ఒకరి కష్టాలు ఒకరికి అట్లనే అనిపిస్తాయేమో, అంటే కొంతమంది అనుకుంటారేమో, కొంతమంది అయితే అనుకోరు. ఎందుకంటే సమస్యలు అనేవి అందరికీ వస్తూ ఉంటాయి కదా. అండ్ ఎందుకో కానీ మనకున్న ప్రాబ్లమ్స్ కొన్ని ఎవరితోనైనా షేర్ చేసుకుంటే కొంచెం మనసుకి రిలాక్స్గా ఉంటుంది అనమాట. నాకున్న ఫ్రెండ్స్ మీరే కాబట్టి మీతోనే షేర్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే షాప్కి వెళ్ళొద్దు అని తిట్టేసి వెళ్ళారు మా ఆయన. కానీ మనకు నేను నిన్న షాప్కి వెళ్ళినందుకు ఒక కస్టమర్ అయితే డైరెక్ట్ ఇంటికే వచ్చారు. ఎప్పుడైనా కూడా అంతే, షాప్ బంద్ చేసి ఉన్నా కూడా ఇంటికి వచ్చేస్తారనమాట. మనకి షాపు ఉన్న ఇల్లు ఒకటే లైన్లో ఉంటుంది కాబట్టి అక్కడికి రాని అక్కడ షాప్ క్లోజ్ చేస్తున్నా కూడా నాకు ఇంటికి వచ్చేస్తారనమాట. అందుకే పెద్ద తేడా ఉండదు అనమాట. నిన్న షాప్ తీయలేదు, మధ్యాహ్నం వెళ్దాం అనుకున్నా కానీ హెడ్ ఎక్తో నాకు వెళ్ళాలనిపించలేదు. ఆ కస్టమర్ తెచ్చిన శారీ కూడా చూపిస్తాను. ఆమె ఒక చిన్న పొరపాటు చేసింది, అది కూడా చూపించింది. అందుకే ఎప్పుడు కానీ మనకి తెలియనప్పుడు టైలర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాతనే ఆ పని చేయాలి. ఆమె అట్లా చేయకుండా ఆమె ఏమంటారు, సొంత ప్రయత్నాలు చేసింది పాపం, పట్టు చీరనే చెడగొట్టేసుకుంది. మీకు చూపిస్తాను అసలు ఏమైంది ఏంటి అనేది. అయితే ప్రజెంట్ అయితే ఇల్లు పరిస్థితి చూడండి ఎలా ఉందో. ఇవన్నీ సదరాలి ఇప్పుడు చూడండి. మా వారు బాక్సులు పెట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకా జషుకైతే ఇది మందు తాగాడు అనమాట, ఒక ప్యాకెట్. ఇంకా 2 ప్యాకెట్స్ ఉండాలి, మరి ఎక్కడ పెట్టాడో మందువి 2 ప్యాకెట్స్. అయితే ఒక కస్టమరు తీసుకొచ్చారని చెప్పాను కదా, ఇదిగోండి ఇది వాళ్ళు చేసిన పొరపాటు ఏంటో కూడా చూపిస్తాను చూడండి. ఇది సైజుకి ఇచ్చారు. అయితే వీళ్ళు ఇది పట్టు చీర, దీనికి ఏం చేశారంటే మనకి బ్లౌజు ఎటు వస్తుంది, దాదాపు పట్టు చీరలకు ఎక్కువ మనకి పళ్ళు సైడే వస్తాయి కదా. ఇదిగోండి పళ్ళు సైడు బ్లౌజ్ వచ్చింది. ఇది ఇక్కడికి మనం బ్లౌజ్ కట్ చేయాలి. ఇది వచ్చేసి పళ్ళు మీకు కింద కనిపిస్తుంది అండి. ఇదిగోండి ఇది పళ్ళు, ఇక్కడ సైడ్ బ్లౌజ్ వస్తుంది. మనం ఇక్కడ కట్ చేసి ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలి. ఆమె ఏం చేసిందంటే ఇదిగోండి కట్ చేయ సైడ్ ఉన్న ఇది బ్లౌజ్ అనుకొని ఇది కట్ చేశారంట. తెలివి చూడండి, ఇది కట్ చేసి తీసుకొచ్చారు చూసారా. ఇలా ఉంటారనమాట ఒక్కొక్క కస్టమరు. నేను అన్నాను ఎందుకు మీరు కట్ చేశారు మరి, నేను షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత లేదా నా దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత నేను కట్ చేసుకుంటాను కదా, లేదంటే నేను కట్ చేసైనా మీకు ఇస్తాను కదా, ఎందుకు అట్లా మీరు కట్ చేసుకున్నారు అంటే ఏమో అమ్మ కట్ చేసేస్తున్నా నేను తెలియక అని చెప్పేసి అన్నారు. ఇక నేను అన్నాను మరి సరే ఇది బ్లౌజ్ కుట్టినా కూడా ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది ఇట్లనే ఉంచుదామన్నా కూడా ఇక్కడ బ్లౌజ్ ఇక్కడ పళ్ళు వచ్చింది, ఈ బ్లౌజ్ పీస్ మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, గలీజ్గా ఉంటుంది. నేను చెప్పాను ఇది దానికి జాయింట్ చేస్తాను సన్నగా కుట్టేసి ఇది కట్ చేసి మళ్ళీ బ్లౌజ్ కుట్టేస్తాను అని చెప్పాను. సరే అమ్మ సన్నగా కుట్టేసి అట్లా చేయండి, ఏం చేద్దాం తెలియక చేసినా అని చెప్పేసి అంటున్నాను. అలా ఉంటుంది కొంతమంది కస్టమర్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కళ్ళల్లో మందు వేసుకుందాము, కన్ను బాగా పెయిన్ వస్తుందని చూస్తే నిన్న సర్దేటప్పుడు అసలు అది ఎక్కడ పెట్టినో అస్సలు దొరకట్లేదు నాకైతే. కళ్ళల్లో మందు డ్రాప్స్. ఇదిగోండి నా చీర మీద బ్లౌజు, నేను అప్పుడు వేరే బ్లౌజ్ కుట్టుకున్నాను కదా, ఈ బ్లౌజ్ అట్లనే ఉంది, ఇంక ఇది కూడా కుట్టుకోలే నేను.
ఇది కూడా ఒకరోజు కుట్టుకోవాలి బ్లౌజ్. మా ఇంట్లో చూడండి ఈ నొప్పులకి, మా జస్సు దెబ్బలు తాగించుకోవడానికి ఇవన్నీ ఇట్లనే ఉంటాయి. ఇవి ఏమంటారు పట్టీలు, పట్టీలు ఎక్కడ చూసిన పట్టీలే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని షాప్కి అయితే వెళ్తాను. షాప్లో కూడా వేరే కొత్త కస్టమర్స్ అయితే మనకి బ్లౌజులు కూడా తెచ్చిచ్చారు. వీలైతే అవి చూపిస్తాను నేను.
ఇప్పుడు టైం వచ్చేసి అయితే 4 అవుతుంది. నేనైతే షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను 3:30కి అట్లా టైంకి అయితే వచ్చేసాను అనమాట. వచ్చేసి అన్నం తిని కాసేపు అట్లా రిలాక్స్ అయ్యాను. ఆ లోపు పిల్లలైతే వచ్చేసారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత చిన్నోడైతే ఈరోజు దోశలు అయితే వేస్తున్నాడు, మందంగా వేస్తున్నాడు. అయితే ఎందుకు అంటే ఈరోజు జస్సు అయితే అదే కట్టు కట్టించడానికి తీసుకెళ్ళాం కదండి మార్నింగ్. ఇంకా కట్టు కట్టేసరికి ఈరోజు అంతా 3 సార్లు పసరు మందు తాగాలి. పసరు మందు తాగితే ఇంకా ఏ కర్రీస్ కూడా తినకూడదు, ఓన్లీ కారంతోనే తినాలి. ఇంకా మధ్యాహ్నం రైస్ కారంతో పెట్టేసరికి వాడు అసలు తినలేదంట స్కూల్లో. ఇంకా ఇంటికి రాగానే మా మమ్మీ ఆకలి అవుతుంది, నాకు అన్నం తినాలనిపించట్లేదు అన్నాడు. ఇంకా దాంతోనే దోశలు వేయి చేసి చిన్నోడా అని అన్నాను. నాకు ఓపిక లేదు కదా, నిన్నంతా బాగాలేదు. ఇంకా పసరు మందు అయితే మధ్యాహ్నం తాగేది, ఇక స్కూల్లో ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంటికి వచ్చిన తర్వాత అయితే పోసిచ్చాను. అస్సలు తాగట్లేదు అనమాట, చేదుగా ఉంటుంది మమ్మీ, ఏదోలా ఉంది అని చెప్పేసి. నేనేమో కళ్ళు మూసుకొని తాగేసే జేషు జేషు అని చెప్పేసి నేను అంటున్నాను. మా చిన్నోడేమో మమ్మీ వామ్మో వామిటింగ్ వస్తుంది అని అంటున్నాడు. ఇంకా మొత్తానికి మరి ఎందుకు దెబ్బలు తాగించుకోవడము, మరి తాగాలి కదా తప్పదు అని చెప్పేసి నేను తిట్టుకుంటూ ఇంకా తాగమంటున్నాను. ఇంకా చిన్నోడైతే మందమో ఏదో ఒక విధంగానైతే నాకైతే హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా జస్సుకైతే దోశలు వేసిచ్చి కొంచెం కారం మీద వేసిస్తే తినేశాడు. ఇంకా నేనైతే టీ అయితే తాగుతున్నాను. ఇంకా లేట్ అయిపోయింది కొంచెం, ఒక 2 అవర్స్ అయితే రెస్ట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్పాను కదా మార్నింగ్ వామిటింగ్స్ అయినాయి, అస్సలు బాగాలేదనమాట నాకైతే. నైట్ మొన్న బర్త్డే రోజు తిన్న చికెన్ పడలేదు, ప్లస్ ఫుల్ హెడ్ ఎక్కువ ఆ రోజంతా సదిరినందుకు ఇంకా వామిటింగ్ అయినాయి. నేనైతే షాప్కి అయితే బయలుదేరాను. షాప్కి వెళ్ళి ఇప్పుడైతే ఇంటికి వచ్చాను అనమాట. నేను షాప్ దగ్గర అయితే వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు ఫ్రెండ్స్. నిన్నంతా దాదాపు ఎక్కువసేపు నేను ఏం స్టిచ్చింగ్ చేయలేదు షాప్లో అయితే. ఇంకా అప్పటికే నేను ఇంటికి వచ్చే టైంకి 8 అయింది, లేట్గానే వచ్చాను. ఇంకా ఇంటికి వచ్చేసరికి అయితే మళ్ళీ పనులన్నీ మొదలు పెట్టేశాను కదా. ఇంకా ఇంట్లో ఉన్న ఇక సింక్లో ఉన్న బాసనలన్నీ కూడా కడిగేసేయాలి. అప్పటికే చిన్నోడు పాపం కొన్ని అయితే కడిగేసాడు అనమాట, ప్లేట్లు అలాంటివి. ఇంకా అవి కడిగేసిన తర్వాత మిగిలినవి ఉన్న అన్నీ నేను సింక్లో వేసేసి రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా కర్రీ చేయాలని ఇంట్రెస్ట్ లేదు. మార్నింగ్ది దొండకాయ కర్రీ ఉంది కానీ మా పిల్లలు సరిగా తినట్లేదు. అంటే జస్ట్ అయితే ఎలాగో ఈరోజు తినకూడదు. ఇంకా నేను చిన్నోడే కానీ నాకే అసలు తినాలనిపించట్లేదు దొండకాయ కర్రీ. ఇంకా మా ఆయన అయితే నేను ఈరోజు ఇంకా వచ్చేటప్పుడు సాంబార్ తీసుకురండి అని చెప్పేసి ఫోన్ చేశాను అనమాట ఇప్పుడే. ఇంకా తను వచ్చేసరికి అయితే రైస్ పెట్టేస్తాను, వేడివేడిగా రైస్ సాంబార్ తనైతే తినొచ్చు అని చెప్పేసి. ఇంకా రైస్ కడిగి పెట్టేసి ఆ లోపు కొంచెం నానిద్ది కదా అని చెప్పేసి ఇంకా సింక్లో ఉన్న కొన్ని గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఇంకా జష్ అయితే టీవీ చూస్తున్నాడు. జష్ అయితే నాకు అసలు అన్నం తినాలనిపించట్లేదు మమ్మీ అని అన్నాడు.
నేను ఏదో విధంగా అయితే బతిలాడుతున్నాను, కానీ వాడు వద్దు వద్దు అని అంటూనే ఉన్నాడు అనమాట. ఇంకా హోంవర్క్ అయితే ఫుల్గా ఉందంట, రాసి మమ్మీ అని అంటున్నాడు. కానీ నేనే రాద్దామంటే నాకేమో ఇట్లా కిందికి వంచితే తలనొప్పి ఎక్కువ వస్తుందన్నమాట. దాంతో అప్పటికి మొన్న హిందీ రాసిచ్చాను, ఇంకా తెలుగు ఉందంట. అది చేతితో రాయరాదు కదా, కుడి చేతికే దెబ్బ తాకిందనమాట. అయితే అసలు చేతికి ఏమైంది అంటే ఎముక అనేది పక్కకు జరిగిందంట. గేమ్స్ ఆడుకుంటా ఉంటే ఇట్లా వచ్చినప్పుడు చెయ్యి ఇట్లా అడ్డం పెట్టిందట. అడ్డం పెట్టేసరికి ఆ ఎముక అనేది పైకి లేచిందట. మాకు చెప్పలేదు వాడు, ఇప్పుడు చెప్తున్నాడు అనమాట. 2 కట్లు కట్టినా కూడా ఇంకా తగ్గట్లేదు, ఎప్పుడు తగ్గిద్దో ఏమో, ఫ్యూచర్లో కూడా ఏమైనా ప్రాబ్లం అవుతుందా ఏమో అనేది టెన్షన్గా ఉంది నాకైతే. ఇంకా ఇంట్లో ఉన్న బట్టలన్నీ కూడా మా చిన్నోడితో పాపం ఫోల్డింగ్స్ అయితే చేయించాను. వాడు చిన్నోడైతే ఫోల్డ్ చేశాడనమాట. మా చిన్నోడు కూడా హెల్ప్ చేస్తుంటాడు, జస్ట్ కూడా హెల్ప్ చేస్తుంటాడు, కానీ వాడు చెయ్యి బాగాలేదు కాబట్టి ఇంకా రెస్ట్ అయిపోతుంది వాడికి. ఇంకా చిన్నోడు ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టేశాడు. మడత పెట్టిన బట్టలన్నీ నేనైతే సెల్ఫ్లో అయితే సర్దుతున్నాను. మొన్న సెల్ఫ్లో సర్దినప్పుడు నేను బట్టలు అయితే చూపించలేదు కదా, అంటే అన్నీ సర్దేశాను. ఇప్పుడు చూసారు కదా, అన్నీ సర్దేసుకున్నాను అనమాట. కానీ 1 వీక్ కూడా ఉండేయండి. ఇంకా ఈ షర్ట్ అయితే కొంచెం పచ్చిగా ఉంది, అయినా కూడా వాడు మడత పెట్టాడని చెప్పేసి ఆరేసాను. ఇంకా జస్ట్ అయితే అప్పటికి 10 అవుతుంది. అస్సలు అన్నం తినమంటే అసలు అన్నం తినట్లేదు, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా అంటున్నాడు. ఇంకేం చేయాలని చెప్పేసి కొంచెం అయితే ఆయిల్ వేసాను. అసలు ఆయిల్ కూడా తినకూడదు ఈరోజు ఆ మందు తాగినందుకు, కానీ ఇక తినట్లేదని చెప్పేసి కొంచెం ఆయిల్ కారం చిన్నులపై వేసేసి ఇంకా పెడుతున్నాను వేడి వేడి అన్నము. అస్సలు వద్దంటున్నాడు అనమాట. బలవంతంగా ఒక 2-3 ముద్దలు అయితే తినిపించేసాను. ఇంకా ఖాళీ కడుపుతో పడుకుంటే ఎట్లా అని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరు అయితే నిద్రపోయారనమాట. ఇంకా మా వారేమో జస్సుకైతే తెలుగు హోంవర్క్ అయితే రాసిస్తున్నాడు అనమాట. అయితే ఈసారి ఎప్పుడు ఇట్లా మేము రాసివ్వమండి పిల్లల విషయం, చదువు విషయంలో మాత్రం మేము ఎప్పుడు ఇలాంటి హెల్ప్లు అయితే చేయము, ఎందుకంటే వాళ్ళది వాళ్ళే చేసుకోవాలి అని. కానీ ఇప్పుడు ఇక చెయ్యి బాగలేదు కదా, బాగా పెండింగ్ అయిపోతున్నాయి. ఇంకా టీచర్ అంటే వేరేటోళ్ళతో రాపించుకోమని అన్నట్టు అన్నదంట. అందుకనే ఇంకా రాసిస్తున్నారు అనమాట మా ఆయన. ఇంకా జస్సు తినలేదు కదా, కొంచెం కారం మిగిలితే నేను ఆ 2 ముద్దలు తినేస్తున్నాను. నాకు ఈ కారం అంటే ఇంకా ఫుల్ ఇష్టం అనమాట అట్లా తినడం అయితే. ఇంకా తిందాం రా అంటే మా ఆయనేమో రాస్తున్నా ఆగు ఆగు అని అంటున్నాడు అనమాట. అన్నం అయితే వేసి పెట్టాను కానీ తను రావట్లేదు. నాకేమో వేడిగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది, నేనైతే తింటాను, నాకు అసలే మళ్ళీ డైజెషన్ అవ్వదేమో లేట్గా తింటున్నాను అని చెప్పేసి ఇంకా నేనైతే తింటున్నాను. మా వారేమో ఇదిగోండి రాస్తూ ఉన్నారనమాట, ఇంకా కూడా రావట్లేదు. మొత్తానికైతే నేనైతే తినేస్తున్నానండి. అప్పటికే 10:15 10:30 అవుతుంది. ఇంకా లేట్గా తింటే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇంకా మా వారైతే అన్నం తింటున్నారు, నేను తినేసాను ముందే. ఇంకా ఆయన తినేసరికి నేనైతే ఇదిగోండి పప్పు అయితే అంటే మినపగుళ్ళు అయితే నానబెడుతున్నాను. ఇంకా పాపం జస్ట్ అయితే ఏం తినలేదు కదా, మరి రేపు మార్నింగ్ అయినా ఇంకా మంచిగా ఏదైనా కర్రీ, వాడికి ఇష్టమైన కర్రీ రైసు ఇలా ఏమైనా చేసి పెడదాము అని చెప్పేసి వడలన్నా చేద్దాము అని చెప్పేసి మినపప్పు అంటే మినపగుళ్ళు అయితే నానబెడుతున్నాను. ఇంకా మరి తింటాడా లేదో చూడాలి ఫ్రెండ్స్. పిల్లలకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే నాకైతే ఏదో అసలు ఏందో అనిపిస్తుంది అనమాట. నాకు బాగాలేకపోయినా నేను అంత పట్టించుకుని, కానీ పిల్లలు బాగుండాలి అని అయితే కోరుకుంటాం కదా, ఎవరైనా పేరెంట్స్ అంతే కదా. మనం ఎలా ఉన్నా మనం ఓర్చుకుంటాం కానీ పిల్లలు ఓర్చుకోలేరు కాబట్టి వాళ్ళు హెల్తీగా ఉండాలని చెప్పేసి కోరుకోవాలి మనం.
అండ్ ఇప్పుడైతే కడిగి పెట్టేస్తాను. మా వారైతే అన్నం తింటున్నారు. తిన్న తర్వాత ఇంకా పడుకోవాలి. చాలా లేట్ అయిపోయింది. రోజు ఎర్లీగా పడుకుందాము అనుకుంటున్నాం కానీ ఏదో ఒక వల్ల లేట్ అయిపోతుంది. రోజు 11, 12 అవుతుందన్నమాట పడుకునేసరికి ఈ మధ్య అయితే. ఈ మధ్య మళ్ళీ ఆన్లైన్లో బిజినెస్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా దానివల్ల కూడా అవి రాయడము, కొరియర్ ప్యాక్ చేసుకోవడం ఇలా కూడా కొంచెం టైం అనేది ఎక్కువైపోతుంది అనమాట. కానీ పర్లేదు, మనం ఒకసారి ఒక దాంట్లోకి స్టార్ట్ అయ్యాము అంటే ఇంకా వర్క్ ఉన్నా లేకపోయినా ఇంకా చేయాల్సిందే అనమాట. మొత్తానికైతే ఇంకా పప్పు అంటే మినపగుళ్ళు అయితే నానబెట్టేసాను. ఇంకా ఈరోజైతే మార్నింగ్ నుండి కూడా నా డే అనేది ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. చాలా వరకు నైట్ వరకు కొంచెం కవర్ అయిందనమాట. ఇంకా మా వారు ఇదిగోండి ఇంకా తినట్లేదు. నేను తిన్నారేమో తింటున్నారేమో అనుకుంటున్నాను, తినట్లేదు, ఇప్పుడు తింటారంట. ఇంకా నా హెల్త్ అయితే సాయంత్రం నైట్ వరకు కొంచెం కవర్ అయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్.